తెల్లటి కాగితం మన జీవితం లాగా చాలా బాగుంది కదా, చాలా నీట్గా చక్కగా తెల్లగా ఉంది. ఈ పేపర్ని ఎవరన్నా ఇష్టపడతారు, ఎందుకంటే తెల్లగా ఉంది కాబట్టి, నీట్గా ఉంది కాబట్టి, అందంగా ఉంది కాబట్టి. కానీ ఇప్పుడు ఒకసారి చూడండి, ఈ పేపర్ మీద ఇప్పుడు ఒక చిన్న మచ్చ ఉంది. ఇప్పుడు ఈ పేపర్ని ఎవరు తీసుకోరు. నేను ఒకవేళ ఈ పేపర్ని ఎవరికన్నా రాయటానికి ఇచ్చినా సరే ఈ పేపర్ వద్దండి ఇంకో పేపర్ ఇవ్వండి అని అంటారు, ఎందుకంటే ఈ పేపర్ మీద మచ్చ ఉంది కాబట్టి. మచ్చను చూస్తే మనం పేపర్ని తీసుకోలేం. అలానే జీవితంలో మనకి అనేక మచ్చలు ఉంటాయి, అనేక లోపాలు ఉంటాయి. ప్రతి మనిషిలోనూ లోపాలు ఉంటాయి. లోపం లేని మనిషి, మచ్చ లేని మనిషి ఎవరన్నా ఉన్నారంటే ఎవ్వరూ లేరు, ప్రపంచంలో ఎవరు ఉండరు. రాముడు అంతటి వాడికే సీతను వదిలేశాడు అన్న మచ్చ ఉంది. మానవ మనుషులం మనకెంత. అందుకే మనం ఏం చేయాలంటే పేపర్ మీద ఉన్న మచ్చను చూస్తే మనం పేపర్ని ఎప్పుడు కూడా ఆస్వాదించలేం, పేపర్ను సొంతం చేసుకోలేం. అలానే ఈ పేపర్ మీద ఉన్న మచ్చని ఒకసారి తీసేసి చూడండి, తప్పకుండా ఆ పేపర్ మీకు నచ్చింది. అలానే మనిషి జీవితంలో కూడా మీరు మచ్చలు వెతకండి, లోపాలు వెతకండి. లోపాలు చూడకుండా మీరు మనిషిని చూడండి, లోపాలు వెతకుండా మీరు మనిషిని చూడండి, తప్పకుండా ప్రతి మనిషి మీకు నచ్చుతాడు. ఎందుకంటే లోపంలో లోపాలు లేని మనిషి ప్రపంచంలో ఎవరు లేడు కాబట్టి. ఉన్న మనిషిని మనం ప్రేమిద్దాం. వాళ్ళలో ఏమన్నా లోపాలు ఉంటే ఆ లోపాలను కూడా మనం తీసేసి ఆ లోపాలు లేకుండా మనిషిని మనం చూసినాడు తప్పకుండా ప్రతి మనిషి ప్రతి మనిషితో సంతోషంగా ఉంటాడు. Thank you so much.